Hello friends, welcome to Dhana ismart vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే చికెన్ అయితే తీసుకొచ్చాడు. ఇక ఈవినింగ్ టైంలో కర్రీ ఏం తింటావులే, రోజు తిని తిని బోరు కొడుతుంది. రెగ్యులర్గా మేము కర్రీని తింటామన్నమాట. అందుకనేసి ఈరోజు ఫ్రై అయితే చేయబోతున్నాను. వాటికి కావాల్సిన మసాలాలన్నీ ఎతుకుతున్నాను అనమాట. వచ్చి వన్ డేనే అవుతుంది. ఇక మనకు తెలియదు కదా ఏమేమి ఉన్నాయా లేదా అని. అందుకోసం నేనైతే స్టవ్ వెలిగించేసి కడాయి అయితే పెట్టేశాను ఫ్రై కోసం. హాఫ్ కిలోనే తీసుకొచ్చాడు, మాకైతే చాలా ఎక్కువైపోతుంది హాఫ్ కిలో కూడా. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి కడాయి హీట్ ఎక్కిన తర్వాత టూ త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇందులోకి నేను పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది, పెద్ద ప్రాసెస్ ఏం ఉండదన్నమాట, అంత హడావిడి కూడా ఉండదు. ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయితే అవ్వాలన్నమాట. మీకు కనిపించట్లేదు, మీకు చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అవి మూడు మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చివాసన పోయేంత వరకు. మసాలాలు కూడా ఎక్కువ వేయకుండా పిల్లలు కూడా తినేలాగా నేనైతే చేస్తానన్నమాట. మా పిల్లలు ఎక్కువ స్పైసీ ఉంటే తినరు, చిన్న పిల్లలు కదా, అందుకనేసి స్పైసీనే అసలుకి ఎక్కువ తినం మేము. అందుకోసమే నేను కారం లేకుండా మంచిగా అయితే ఫ్రై అయితే చేస్తాను. ఫ్రైయే కాదు కర్రీ కూడా అంతే. మనకంటే మెయిన్ పిల్లలు ఇంపార్టెంట్. మన టేస్ట్ల కోసం మనం చూసుకుంటే పిల్లలు అసలు తినరనమాట. అందు గురించి నేను స్పైసీ అన్నది పూర్తిగా తగ్గించేస్తాను. అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే కడిగేసుకొని నేను చికెన్ అయితే ఇందులో వేసేసుకుంటున్నా. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి రావాలి. తర్వాత ఇందులో ఉప్పు, కారము, అలాగే పసుపు ఈ మూడింటిని వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలన్నమాట. హైలోనే పెట్టేసుకొని నేనైతే ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేసి ఉడికిస్తాను. అందులో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. హై ఫ్లేమ్లో పెడితే మనం దగ్గరుండి చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది.
చూసారు కదా, అందులో ఉన్న వాటర్ మొత్తం లాగేస్తుంది అనమాట. ఇనికిపోయేంత వరకు మనం మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా చేసుకొని తిన్నారంటే హోటల్కి కూడా వెళ్ళకుండా ఇంట్లోనే చేసుకొని తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకి ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో నేను కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడే పచ్చిమిర్చి కూడా వేసేదాన్ని, ఇక స్టార్టింగ్లోనే వేసేసాను, ఫ్రైలో కలిసిపోతుంది అనేసి. మీరు కావాలంటే కరివేపాకుతో పాటు మళ్ళీ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను ధనియాల పౌడరు వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నాను. చూసారు కదా, అసలు వాటర్ అన్నదే లేవు, మంచిగా అయితే ఫ్రై అవుతుంది. మనకు హాఫ్ అన్ అవర్లో అయితే ఇది చికెన్ ఫ్రై అన్నది ఈజీగా అయిపోతుంది అనమాట. ఇందులో కావాలంటే మీరు కాజు కూడా వేసుకోవచ్చు అనమాట. చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్గా మనం కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మనకి కలర్ అన్నది చేంజ్ అయిపోతుంది చికెన్ ఫ్రై అయిపోయే టయానికి. నేను ఎక్కువైతే ఏ మసాలా అయితే వేయలేదన్నమాట. మీరు కావాలంటే మసాలాలు కొంచెం వేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్. ఓకేనా? నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye.